జై గణేష్. ఓం మహాగణపతి నమః. మరి కార్తీక మాసం ప్రసాద వితరణ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పద్నాలుగో రోజు అయినటువంటి ఈ రోజున ప్రసాద దాతలు అయినటువంటి కారుపల్లి శ్రీనివాస స్వామి, అలానే కారుపల్లి నాశ్రమ గారు, వారి కుమారులు సాయి మణికంఠ, తేజ కుటుంబ సభ్యులు వారందరికీ కూడా మరి అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ ద్వారా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం కార్తీక మాసం మొదలైన రోజు నుంచి కూడా ఈరోజు పద్నాలుగో రోజు వరకు దిగ్వి దిగ్విజయంగా జరగడానికి మాకు ఎంతగా సహకరించినటువంటి మరి భక్తులకు, మహిళా తల్లులకు, మరి అలానే ఈ కార్యక్రమాన్ని మేము ధైర్యంగా చేయడానికి మేము మాకు ఎంతో తోడ్పాటు అందించినటువంటి మా అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఈ నెల రోజులు ముప్పై రోజులు కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా వితరణ దాతలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా మరి మా పేర్లు రాయించుకోండి అని చెప్పనేసి అనౌన్స్మెంట్ ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. ఈ ముప్పై రోజుల కార్యక్రమం అనంతరం మరి చివరి రోజు అయినటువంటి రోజున రెండో తారీఖు మరి ఈ మన కాల మన గుడి ప్రాంగణంలో భారీ ఎత్తున సుమారుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది, ఆరు వందల మహిళా తల్లితో భక్తులతోటి మరి పోలీస్ వర్గం అని చెప్పని ఒక మంచి కార్యక్రమాన్ని మేము తలపెట్టడం జరుగుతుంది కమిటీ తరఫున. మరి ఆ రోజున మరి ఎంతోమంది భక్తులు ఉదయాన్నే నాలుగు గంటలకల్లా మా గుడి దగ్గరికి వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు పొంది మరి మహిళా తల్లులు మేము ఏర్పాటు చేసినటువంటి ఆర్టిఫిషియల్ ట్రేలో మరి అరటి బోధలు వదిలి మరి వారి వారి భక్తిని చాటుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ, ప్రసాద వితరణ దాతలైనటువంటి కారుపల్లి శ్రీని స్వామి వారి కుటుంబ సభ్యులందరినీ ఆ అభయ విఘ్నేశ్వర స్వామి మహాగణపతి స్వామి వారు ఎల్లవేళలా కరుణించి కాపాడాలని, మరి వారికి ఆ స్వామి వారు వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలని అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు దాతైనటువంటి కారుపల్లి శ్రీని స్వామి వారికి, కుటుంబ సభ్యులకు మా అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ ద్వారా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ కార్తీక మాసం వచ్చి పద్నాలుగు అయింది. ఈ పద్నాలుగు నుంచి ప్రతిరోజు ఒక్కొక్కరు ఇవ్వటం జరిగింది, అన్నదానం జరగటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ శ్రీనివాసరావు వాళ్ళ ధర్మపత్ని వాళ్ళ అబ్బాయిలు అందరూ కలిసి ఇవాళ ఇచ్చారు. తర్వాత ఇక జరగబోయే రోజులు కూడా ఎట్లా అందరూ మేము ఇస్తాం మేము ఇస్తాం అని చెప్పి ముందుకు వస్తున్నారు. అందరూ ముందుకొచ్చి ఈ ముప్పై ఈ ముప్పై రోజుల ప్రోగ్రాం దిగ్విజయంగా జరుగుద్ది. తర్వాత దీంట్లో మా బా మా చారిటబుల్ ట్రస్ట్ కమిటీ తరఫున అందరూ సహకరిస్తున్నారు. దాంట్లో మన గంధం కోటి గారు, మరి ముఖ్యంగా పురగం శ్రీనివాసరావు దగ్గరుండి ఇంక అంతా ఆయనే చూసుకున్నట్టుగా చేసుకుంటున్నాడు. ఆయన ఇద్దరికి మాకు ధన్యవాదాలు. తర్వాత రెండో తారీఖు అది ఓలో ప్రోగ్రామ్ ఏదో ఉంటుంది, స్వర్గము, ఆ రోజు కూడా దిగ్విజయంగా జరుగుద్ది. మేము ఇంకా ఈ ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎప్పుడు జరగాలని చెప్పని, జరగబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా దిగ్విజయంగా ఈ గుడి ప్రోగ్రాం జరగాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.